ఇప్పుడు మీకు స్టడీ జరుగుతుందా, క్లాస్ ఏదైనా? ఓకే, మార్నింగ్ అంతా క్లాస్ జరిగినాయా? ఎగ్జామ్ ఏ ఎగ్జామ్ అయింది? సిలబస్ ఎంతవరకు అయింది? ఓ అయిపోయింది, రివిజన్లో ఉన్నారు. ఓకే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? క్లాస్ సబ్జెక్ట్స్ అన్నీ అర్థమవుతున్నాయా? మరి మీరు తెలుగు మీడియం నుంచి వచ్చారు కదా, ఇంగ్లీష్ అర్థమవుతుందా? Very good. మీరంతా రాజవొమ్మంగి వాళ్ళేనా? ఇంకా అడ్డతీగల, రంపచోడవరం ఉన్నారా?
ఒకళ్ళిద్దరు ఉన్నారు మేడం.
ఓకే, ఇంకా ఫుడ్ బాగుంటుందా? మీరంతా వేడి నీళ్ళు తాగుతున్నారా, చల్ల నీళ్ళు తాగుతున్నారా?
చేస్తే మేడం బాగా ఫిల్టర్ వాటర్
అదే ఫిల్టర్ వాటర్ అయినా సరే మీరు వెయిట్ చేయించండి నీళ్ళు అండి, అది కూడా వెయిట్ చేయించండి.
ఫిల్టర్ వాటర్
చల్ల నీళ్ళు తాగొద్దు, సీజన్ బాగాలేదు కదా. ఇప్పుడు ఏంటి సైక్లోన్ ఏంటిది?
వాంతులు.
ఏం పేరు? రేపు పొద్దున్న మీకు ఏదైనా బిట్ వస్తే, ఈ ఈ మంత్లో వచ్చింది కదా తుఫాన్ పేరు ఏంటని వస్తే మొంథా, మొంథా సైక్లోన్. ఓకే, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఇంకా చెప్పండి. నేను వెళ్ళిపోయాక ఇంకా మీ తల్లిదండ్రులు వచ్చాక మాకు ఇది బాగాలేదు అది బాగాలేదంటే మిమ్మల్ని ఎవరిని పట్టించుకోరు. స్వయంగా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అడిగినప్పుడు చెప్పండి. సబ్జెక్టుల పరంగా, హెల్త్ పరంగా, ఫుడ్ పరంగా, మీ టీచర్సు అమ్మా అంతా బాగానే ఉంది. ఓకే, మీరందరూ పాస్ అయిపోతారా టెన్త్ రేపు? ఓకే, ఫస్ట్ ర్యాంక్ ఎంతమంది? Very good. First ఎవరంటే అందరూ చేయలేత్తాలి, అందరికీ ఆశ ఉంటుంది కదా ఫస్ట్ రావాలని. Very good. నేను కూడా టెన్త్లో డి గ్రేడ్లో ఉండేదాన్ని స్టార్టింగ్లో, అంతగా చదవలేదు నేను. ఆ తర్వాత టెన్త్ ఎక్కడ ఫెయిల్ అయిపోతానో అని చెప్పి భయానికి బాగా చదివి చదివి ఏ గ్రేడ్లోకి వచ్చాను. సో మీరు కూడా నేనేం చదవట్లేదు, నాకు సరిగ్గా చదువు రాదని బాధపడాల్సిన అవసరం లేదు. ఏదైనా సబ్జెక్టు లేకపోతే ఆ క్వశ్చన్ ఏదైనా అర్థం కాకపోతే మీ సార్స్ని అడగండి, పదే పదే చెప్తారు, వాళ్ళేం విసుక్కోరు. ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా సార్స్? లేదు కదా. ఓకే, మీరు అబ్బాయిలు అమ్మాయిలు కలిసి ఉంటారా వేరు వేరా? ఓకే, ఫోన్లు ఎవరైనా తెచ్చుకున్నారా? ఇంటికి వెళ్ళాక ఫోన్లు వాడుతున్నారా? నిజం చెప్పాలి. ఏం వాడుతున్నారు, ఏం చూస్తున్నారు మీరు ఫోన్లో? యూట్యూబ్. ఎంతమందికి ఫేస్బుక్ ఉంది? ట్విట్టర్, రీల్స్ చేస్తున్నారని నేను చూసాను ఇక్కడ పిల్లలు కొంచెం మంది.
ఇన్స్టాగ్రామ్లోనా? చేయొచ్చు, తప్పులేదు, మీ ఇష్టం అది. కానీ దాన్ని కూడా మంచికే వాడుకోవాలి. ఇప్పుడు కొందరు ఉంటారు వ్యక్తులు, కొంచెం మంది అబ్బాయిలు మంచోళ్ళు కాకపోవచ్చు, మీకు ఫాలో చేయొచ్చు, రకరకాల మెసేజ్లు పెట్టొచ్చు, రకరకాల పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి? ఎంత? Twenty five. ఎవరు చెప్పారు మీకు? నిజంగా అప్పుడే చేసుకుంటారా మీరందరూ? వెరీ గుడ్, ఇదే మాట మీద ఉండాలి. నేను మీ పేర్లంతా తీసుకుంటాను. పద్దెనిమిది నిండకుండా పెళ్లి చేసుకున్నారు పలానా పిల్ల, ఈ స్కూల్లో చదివిన పిల్ల అని తెలిసిందనుకో, అప్పుడు మీ మీద యాక్షన్ తీసుకుంటాను నేను. తీసుకోవచ్చా? ఓకే. పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి లోపు పెళ్లి చేసుకునే వయసు మంది. ఇప్పుడు మీరు చిన్న పిల్లలు, చేసుకోవచ్చు ఈ వయసులో? మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మా అక్క, నాకన్నా పెద్దది, సొంత అక్క, టెన్త్ అవ్వగానే ప్రెగ్నెంట్ అయింది లవ్ చేసి. అక్కకి ఎలాంటి బేబీ పుట్టిందంటే పాపం ఆమె గర్భసంచి సరిపోలేదు, చిన్నపిల్ల కదా, ఆమె ఏజ్ సరిపోలేదు, కరెక్ట్ ఏజ్లో ప్రెగ్నెంట్ అవ్వలేదు ఆమె. సో పుట్టిన పిల్ల కూడా ఆ బేబీ ఎదగడానికి గర్భసంచి సరిపోక కాళ్ళు ఇలా ముడుదుకొని పుట్టింది. మా అక్క వాళ్ళ పాప, సొంత నా అక్క వాళ్ళ పాప. ఎందుకు జరిగింది అలాగా? చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం వల్ల. కొన్నిసార్లు డెలివరీ కూడా అవ్వకుండా అవ్వకపోవచ్చు, ఆవిడ చనిపోవచ్చు, ఇలాంటి పరిస్థితులు జరుగుతాయి. కనుక మీరంతా ఎడ్యుకేటెడ్ కనుక, చదువుకున్న పిల్లలు కనుక, రేపు పొద్దున మీ ఇంటికి వెళ్ళాక మీ తల్లిదండ్రులకు చెప్పాలి, మీ ఊర్లో వాళ్ళకి చెప్పాలి, మీ చుట్టుపక్కల అందరికి కూడా చెప్పాలి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి, చిన్న వయసులో పెళ్లి చేసుకోకూడదు అని. ఒకవేళ మీ ముందు ఒకవేళ మీ దృష్టిలో ఎవరైనా చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారనుకో, మన తల్లిదండ్రులు చదువుకొని ఉండరు కదా, వాళ్ళు ఏం చేస్తారు, పిల్లల్ని పెంచుకోలేకపోతున్నామని మంచి సంబంధం వచ్చే పెళ్లి చేసేస్తారు. అది తప్పు కదా. వెంటనే మీరు దగ్గరలో ఉన్న ఆశా వర్కర్కి అని చెప్పండి, లేకపోతే సూపర్వైజర్ అంగన్వాడీ టీచర్కి చెప్పొచ్చు, పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు చదువుకున్న పిల్లలు కనుక రేపొద్దున ఆమె ఫ్యూచర్ పాడవకూడదు కనుక, అవునా కదా? మీరంతా మంచిగా చదువుకున్న పిల్లలు, మీకు అన్నీ తెలుసు కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి, సరేనా? ఐరన్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారా? Very good. ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏ ప్రాబ్లం అయినా నాకు తెలియచేయండి, నా నెంబర్ ఇక్కడ ఇస్తాను. అమ్మా మీరు ఇంటికి వెళ్ళినా సరే ఎడ్యుకేషన్ చదువుకోండి. ఇప్పుడు మనకి సంక్రాంతి సెలవులు ఉంటాయి, నెక్స్ట్ క్రిస్మస్కి వెళ్తారా మీరు? క్రిస్మస్ సెలవులు వన్ టూ డేస్ ఇస్తారు కనుక అప్పుడు ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు. సంక్రాంతికి వెళ్తారు, అప్పుడు కూడా వెళ్ళినా మీరు ప్రిపరేషన్లోనే ఉండాలి, టైం ఉండదు కనుక. ఎగ్జామ్స్ ఎప్పుడు మీకు? ఇంకెన్నో నెలలు లేవు కనుక మీరు సంక్రాంతికి ఇంటికి వెళ్ళినా సరే చదువుకోవాలి, రివిజన్ చేసుకోండి. పొద్దున్న ఐదు గంటలు లేచి చదువుకుంటే బాగా గుర్తుంటుంది, తెలుసా?
ఆ, ఎందుకంటే మేము ఎక్స్పీరియన్స్ కనుక, మేము అలా చదివే అన్నీ పాస్ అయ్యాం కనుక మీకు చెప్తున్నాం. మీరు కూడా ఐదు గంటలు లేచి చదవండి, మంచిగా గుర్తుంటుంది, అన్ని సబ్జెక్టులు పాస్ అవుతారు. సరేనా? ఓకే. నెక్స్ట్ టెన్త్లో ఎవరు ఫస్ట్ సెకండ్ వస్తే వాళ్ళకి మంచి ప్రైజ్ ఇస్తాను నేను, ఓకేనా? అంటే అందరూ వచ్చి చెప్తారు అలాంటి ప్రైజే బుక్కో పెన్నో పెన్సిలో ఇస్తారని మీరు అనుకోవద్దు. ఎమ్మెల్యే గారు ఇస్తున్నారంటే చాలా గ్రాండ్గా ఉంటుంది, ఓకేనా? మన ఏకలవ్య నుంచి టెన్త్లో ఎవరు ఫస్ట్ సెకండ్ వస్తే వాళ్ళకి మంచి ప్రైజ్ నేను ఇస్తాను, ఓకేనా? బాగా చదువుకోండి, ఫోన్లు ఎక్కువ వాడొద్దు, హెల్త్ జాగ్రత్త. ఏదైనా హెడేక్ ఫీవర్ వచ్చినా సరే వెంటనే ట్యాబ్లెట్లు వేసుకోండి అమ్మా. సరే, ఓకే, బాయ్ బాయ్.